నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. వారితో డిస్కస్ చేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో అనుకోని విధంగా ఎస్ఐ గారే ఆత్మహత్య చేసుకున్నారు. అంటే ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే పోలీసుల మీద అక్కడో ఇక్కడో ఏదో ఒక వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఎంతో దృఢంగా, ఎంతో స్ట్రాంగ్ గా ఉండే వీళ్ళు, I mean mental గా, ఎమోషనల్ గా అన్ని విధాలుగా స్ట్రాంగ్ ఉంటారు అని అనుకుంటూ ఉంటాం. అలాంటిది స్టేషన్ లో వచ్చి ఆయన మనస్తాపానికి గురయ్యారు అని చెప్పేసి ఆత్మహత్య చేసుకున్నారు అంటే దీన్ని ఎలా చూడాలి అని అంటారు?
అంటే గేదెల అపహరణకి సంబంధించిన ఒక కేసు ఏదో వచ్చింది వాళ్ళ స్టేషన్కి.
ఓకే
అందులో ఆయన ఏదో అక్రమాలకు పాల్పడ్డాడు అనేవి కొన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి ఆయన మీద. దీంతో పాటు ఇంకొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఆ నేపథ్యంలో ఆయన మనస్తాపానికి గురయ్యాడు అని చెబుతూ చంద్రబాబు నాయుడు గారు పెనుగొండ వస్తున్న సందర్భంగా బందోబస్తు ఏర్పాట్లు ఆ హడావిడి జరుగుతున్న టైంలో ఈయన స్టేషన్కి వచ్చి ఈ తన సర్వీస్ రివాల్వర్తోనే కాల్చుకుని చచ్చిపోయాడు అనేది ఇప్పుడు వార్త. అయితే దీని వెనకాల చూడవలసింది ఏంటంటే ఈ మూర్తి, ఎస్ఐ మూర్తి యాక్చువల్ క్యాస్ట్ ఏమిటి, ఇతర అంశాలు ఏమైనా ఉన్నాయా, పై అధికారుల నుంచి ప్రెజర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళతో సంబంధాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేస్తే కానీ అసలు నిజం ఏమిటి అనేది తెలియదు.
ఓకే.
ప్రస్తుతానికైతే ఇతని మీద ఆరోపణలు ఉన్నాయి. ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నాడు ఆయన. ఉన్నాడు కాబట్టి సస్పెన్షన్లో ఉన్నాడు అంటే నేరాలు నిరూపితమైనట్టు కాదు. ఒకవేళ సెన్సిటివ్గా ఫీల్ అయ్యి ఒకవేళ నేరం నిరూపితం అయిపోతుందేమో అని భయపడి ఆత్మహత్య చేసుకున్నాడా, లేకపోతే పై అధికారుల నుంచి వేధింపులు ఉండి ఆ వేధింపుల ప్రెజర్ వలన చనిపోవాలని నిర్ణయించుకున్నాడా? అంటే ఆత్మహత్య చేసుకోవాలనుకోవడం అనేది చాలా పెద్ద డెసిషన్. ఈ పెద్ద డెసిషన్ తీసుకోవటానికి ఒకటి అతని మీద విపరీతమైన భయమైనా ఉండాలి. అంత భయపడేవాడు అంత స్థాయి అవినీతికి పాల్పడతాడా అనేది ఒక డౌట్. రెండోది, ఇంకేదైనా ప్రెజర్స్ ఉన్నాయా, ఇతన్ని వాంటెడ్గా ఇరికించారా అందులో అనేది కూడా చెక్ చేయాలి. వీటన్నిటికంటే కూడా మూలం ఏంటంటే ఇతని కులం ఏమిటి, కులపరమైన గొడవలు ఏవైనా ఉన్నాయా అనేది కూడా బయటకు రావాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆ రకమైన వేధింపులు కూడా జరుగుతాయి పోలీస్ డిపార్ట్మెంట్లో. కులపరమైనటువంటి వేధింపులకు గురై చనిపోయినటువంటి ఎస్ఐలు కూడా ఉన్నారు. చిల్లకల్లు, జగ్గయ్యపేట దగ్గర చిల్లకల్లు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ చిట్టిబాబు ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే స్టేషన్లోనే ఉరేసుకుని చనిపోయాడు. అతను ఉరేసుకుని చనిపోవడానికి కారణాలు స్పష్టంగా ఆయన రాసి పెట్టే చనిపోయాడు.
ఓకే.
ఆయన ఏం రాశాడంటే, పై అధికారులు కులపరమైనటువంటి వివక్ష చూపిస్తున్నారు నా మీద, అందుకని నేను చనిపోతున్నాను అని చెప్పి ఆయన ఒక నోట్ రాసి చనిపోయాడు, సూసైడ్ ఉరేసుకుని. అలాంటి ఇన్సిడెంట్లు కూడా ఉన్నాయి చరిత్రలో. అందుకని ఇక్కడ పోలీసులు స్ట్రాంగ్గా ఉంటారు అని మాత్రమే అనుకోలేము, వాళ్ళల్లో కూడా కొన్ని సెన్సిబిలిటీస్ ఉంటాయి. రెండోది, ఇక్కడ భయపడ్డాడా అనేది ఒక ఇది. అంటే తన మీద ఏదైనా చర్య తీసుకుంటారా, ఈ నేరాలు బయటకు వచ్చేస్తే తన మొహం బయట చెల్లుబాటు కాదు, ఎలా ఏమిటి అని విపరీతమైన సెన్సిటివిటీకి గురైపోయి ఏమైనా ఆత్మహత్య చేసుకున్నాడా అనేది కూడా ఒక కోణం ఉంది. కానీ దీనికి సంబంధించి అతను నోటేం పెట్టినట్టుగా లేదు అక్కడ.
లేదు.
అతను నోట్ లేదు, ఫోన్లో ఎక్కడైనా ఏమన్నా మాట్లాడా, ఏదైనా వీడియో చేశాడా, ఏమిటి కారణం అనేది బయటకు రావాల్సి ఉంది. ఆయన కుటుంబ నేపథ్యం ఏమిటి, ఫ్యామిలీ మెంబర్స్ ఏం మాట్లాడతారు అనేది అక్కడి నుంచి గ్రౌండ్ రియాలిటీ వైపు వస్తే తప్ప, ఎవరెవరు ఆయన మీద ఆరోపణలు చేశారు, ఈ ఆరోపణలు ఏ మేరకు నిజాలు, ఇవన్నీ బయటకు రావాలి. సస్పెన్షన్కి కారణాలు ఏమిటి, ఇవన్నీ బయటకు రావాలి. వచ్చిన తర్వాత మాత్రమే ఆయన ఆత్మహత్య గురించి ప్రపంచానికి ఒక అవగాహన కలుగుతుంది. కానీ ప్రస్తుతానికైతే కన్ఫ్యూజనే ఉంది అక్కడ. ఆ కన్ఫ్యూజన్లోనే జరిగింది ఇది. అంటే తను పర్సనల్గా ఎలా ఫీల్ అయ్యాడు, ఏంటి, ఆత్మహత్య చేసుకోవాలన్నంత పెద్ద నిర్ణయం తీసుకోవటానికి అతన్ని అటువైపు డ్రైవ్ చేసినటువంటి కారణాలు కూడా అంతే బలమైనవి అయి ఉండాలి. ఫ్యామిలీ వైపు నుంచి ఇబ్బందులు ఉండి ఉండొచ్చు. అంటే ఈ సస్పెన్షన్ అనే దాని తాలూకా రిఫ్లెక్షన్ కుటుంబంలో ఏదైనా ఉండుండొచ్చు. ఇలా రకరకాల కోణాలు ఉన్నాయి దీనికి. ఆయన పెద్ద ఏజ్ కూడా కాదు, మరి అలాంటి డెసిషన్ ఎలా తీసుకున్నాడు అంటే సెన్సిటివ్గా ఫీల్ అయ్యాడా సస్పెండ్ చేయటాన్ని, లేదు ఆ నేరాలు నిజంగానే చేశాడా అంటే నేరం చేసి ఉంటే గనక కొంత ఫేస్ చేయడానికి సిద్ధపడతారు. నిజంగానే అంటే క్రైమ్ చేసేటప్పుడే వాళ్ళకి తెలుసు, ఒకవేళ దొరికితే ఏమిటి అనేది కూడా ఒక అవగాహన ఉంటుంది ఏదో మేరకు. ఆ ఏదో మేరకు అవగాహన ఉండి చేసిన వాడైతే గనక ఇలాంటి పని చేయడు, సూసైడ్ చేసుకోడు. ఇప్పుడేదో ఆ గేదెల తరలింపు ఏదో దొంగతనం తాలూకా కేసు ఏదో ఇతను డీల్ చేశాడని చెప్తున్నారు ఆ తణుకు ప్రాంతంలో.
ఓకే.
దానిలో ఏదో అక్రమాలకు పాల్పడ్డాడంటే లంచం తీసుకుని ఉంటాడేమో బహుశా, దానికి ఆత్మహత్య చేసుకోవాల్సినంత పరిస్థితి ఉంటుందా అనేది ఒకటి. దానికంటే కూడా తన మీద అనవసరంగా నేరం ఆపాదించి ఈ సస్పెన్షన్కి గురయ్యేటట్టు చేసి దీని వెనకాల అతను నేరం చేయకుండా చేసినట్టుగా బయటకు ప్రొజెక్ట్ అయ్యి కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఈ మొత్తం క్రైసిస్ని హ్యాండిల్ చేయలేక ఆ కన్ఫ్యూజన్ స్టేట్లో ఈ ఆత్మహత్యకు పాల్పడ్డాడా అనేది కూడా ఒక స్టోరీ ఉంది.
రైట్.
ఏదైనా కావచ్చు. మొత్తానికి ఆయన అయితే ఆత్మహత్య చేసుకోవటం బాధాకరమే. అయితే ఈ మధ్య కాలంలో సమాజంలో చాలా ఏరియాల్లో ఆత్మహత్యలు జరుగుతున్నాయి. అంటే మొత్తం సమాజం కంపార్ట్మెంటల్గా చీలిపోయి ఉంది. ఎవరు వాళ్ళ బాధలు బయటకు చెప్పుకునేటువంటి పరిస్థితుల్లో లేరు. ఎవరు వింటారని కూడా ఎవరు అనుకోవడం లేదు. ఈ వినే హోప్ లేదు. మనం బయటకు చెప్పుకున్నా బయట ఎవడో విని మన బాధలకి అండగా నిలబడి ఒక పరిష్కారం చూపిస్తారు అన్నటువంటి హోప్ ఎట్నుంచి కూడా లేదు ఎవరికి.
ఓకే.
ఎందుకంటే ఇదివరకు ఉండేది అలాగా. ఇదివరకు ఎవరితోనన్నా చెప్పుకునేటువంటి ఒక పరిస్థితి ఉండేది, ఒక వే ఉండేది, ఒక స్పేస్ ఉండేది. ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే ఎవరికి వాళ్ళే వాళ్ళ కంపార్ట్మెంట్లో వాళ్ళు ఉంటున్నారు.
అంటే సెల్ఫ్ ఎస్టీమ్ అనుకోవచ్చా? మళ్ళీ ఎక్కడ నా గురించి నేను తక్కువ అయిపోతాను అన్న ఫీలింగ్ కూడా ఉండొచ్చా?
అది కూడా ఉంది. అది ఉండటమే కంపార్ట్మెంటల్గా మారిపోవటం అంటే అదే.
ఓకే.
నాకు నేనే, నాతో నేనే అనే పరిస్థితికి తయారైపోతున్నారు అందరూ. అలా కాకుండా మనం అందరిలో ఉన్నాం, అందరి కోసం మనం ఉన్నాం, మన కోసం అందరూ ఉంటారు అన్న వాతావరణం నుంచి సెల్ఫ్ సెంట్రిక్గా మారిపోయాడు మనిషి. ఈ సెల్ఫ్ సెంట్రిక్గా మారిపోవటం అనేది కరెక్ట్ కాదు అని వాళ్ళని ఓపెన్ చేసే ప్రయత్నం ఎవరు చేయట్లేదు.
ఓకే.
అంటే సామాజిక అంటే ఒక విధంగా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నటువంటి ప్రజా సంఘాల బాధ్యత కూడా ఇది. వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు, వదిలేశారు. వాళ్ళు వాళ్ళ గోల్లో వాళ్ళు ఉన్నారు. దాంతో మనిషి ఒంటరితనం అనేది విపరీతం అయిపోయింది. వాళ్ళు కలిసి ఉన్నట్టు కనిపిస్తున్నారు కానీ ఎక్కడా ఎవరి గురించి ఎవరు పట్టించుకోనటువంటి ఒక వాతావరణం అయితే ఉంది సమాజంలో.
అవును.
అందుకని ఈ కంపార్ట్మెంట్లు అయిపోవటం వలన అతనికి తన కుటుంబం నుంచే భరోసా ఉండి ఉండకపోవచ్చు. అంటే అక్కడికి వెళ్ళి తను చెప్పుకునే పరిస్థితి, లేకపోతే వాళ్ళు వినే పరిస్థితి, విని ఇతనికి వచ్చిన ప్రాబ్లమ్స్ని వాళ్ళు కూడా షేర్ చేసుకునేటువంటి వాతావరణం ఉంటే చెప్తాడు ఇతను. ఆ కండిషన్ కూడా ఉండి ఉండకపోవచ్చు. రెండోది, అధికారులు కన్విన్స్ అయ్యే పరిస్థితి ఉండి ఉండకపోవచ్చు. ఇన్ని కారణాలు ఉంటాయి ఆత్మహత్య. ఈ ఆత్మహత్యలు అనేవి పెరుగుతున్నాయి, అన్ని సెక్షన్స్లోనూ పెరుగుతున్నాయి.
అవును.
అందులో భాగంగానే పోలీస్ డిపార్ట్మెంట్లోనూ సైన్యంలో కూడా కనిపిస్తున్నాయి. ఈ మధ్య సైన్యంలో కూడా ఆత్మహత్యలు చేస్తూ చనిపోతున్నారు. కాబట్టి టోటల్గా ఈ సూసైడల్ టెండెన్సీ పెరగటం మీద ఒక డిస్కషన్ జరగాల్సినటువంటి అవసరం ఉంది సమాజంలో. ఎందుకు ఇవి జరుగుతున్నాయి, ఇన్ని సెక్షన్స్లో ఎందుకు ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఈ ఆత్మహత్యలు పెరగటం వెనకాల సామాజికంగా మనం చూడాల్సిందేమిటి, అర్థం చేసుకోవాల్సిందేమిటి, జనాలకు చెప్పాల్సిందేమిటి అనేది ఎవరికి వాళ్ళు డిజైన్ చేసుకోవాలి. పర్టికులర్గా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు వాళ్ళు దీన్ని ఒక ఐటెంగా తీసుకుని మాట్లాడటం మొదలు పెట్టగలిగితే కొంతమేరకు తగ్గుతుంది. అంటే ఎటువంటి పరిస్థితి అయినా పర్లేదు, మనకు ఎవడో ఒకడు నిలబడతాడు అనేటువంటి హోప్ ఉన్నవాడు ఎవడు చేయడు. రెండోది, ఆత్మహత్యలకి ఒక మేజర్ రీజన్ ఏమవుతుందంటే బయట వాళ్ళు తన మీద దాడి చేస్తారు అనే దానికంటే కూడా, లేకపోతే బయట వాళ్ళు తనని ఏదో రోడ్డు మీద పడేస్తారు అనే దానికంటే కూడా తన వాళ్ళు అనుకున్న వాళ్ళు తనతో లేరు అన్నప్పుడు ప్రధానంగా ఈ ఆత్మహత్యల వైపు డ్రైవ్ మొదలవుతుంది.
ఓకే.
ఏ ఆత్మహత్యకైనా అదే రీజన్. అంటే తను ఎవరి మీద అయితే నమ్మకం పెట్టుకుంటాడో వాళ్ళు తన వైపు నిలబడటం లేదు అనేది వాళ్ళకి అర్థమైపోతే పూర్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఆ డిప్రెషనే ఈ సూసైడల్ టెండెన్సీగా మారి వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు. ఆ భరోసా ఎందుకు కల్పించలేకపోతున్నారు జనాలు అనేది చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Right.
అన్ని ఏరియాల్లోనూ జరుగుతున్నాయి, ఇది సాధారణంగా మారిపోయినటువంటి పరిస్థితి. అందుకని ఈ ఎస్ఐ మరణం కాబట్టి, ఎస్ఐ స్టేషన్లోకి వచ్చి సూసైడ్ చేసుకున్నాడు కాబట్టి ఇది ఒక వార్తగా మారింది. ఇదే అతను సైలెంట్గా ఎక్కడైనా, అతను ఎలాగో సస్పెండ్ అయి ఉన్నాడు కాబట్టి ఇంకెక్కడైనా సీన్ జరుగుంటే పరిస్థితి ఎలా ఉండేది.
రైట్.
ఇప్పుడు వార్తగా మారింది కాబట్టి దీని మీద కొంచెం డిస్కషన్ జరిగితే బాగుంటుంది.
అండ్ ఎస్పెషల్లీ మీరు అన్నట్టుగా స్ట్రాంగ్ గా ఉంటారు అని అనుకునే వాళ్ళము, ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఎగ్జామ్ కానీ ఒక ఏదైనా ఎగ్జామ్ ఫేస్ చేస్తున్నామంటే ఎంతో will power ఉండాలి, ఎన్నో అవాంతరాలను దాటుకొని వస్తారు. అలాంటిది పోలీసులే I mean ఇలాంటి సూసైడ్లు చేస్తున్నారు అంటే అక్కడ డెఫినెట్ గా ప్రతి ఒక్కరు ఆలోచిస్తూ ఉంటారు కదా.
అంటే పోలీసులు అనగానే మనకు ఒక పిక్చర్ వస్తుంది, వాళ్ళు థర్డ్ డిగ్రీ చేస్తారు, స్టేషన్లో పెట్టి కొడతారు.
వచ్చేస్తుంది. అవును.
అంటే వాళ్ళు ఒక సైకలాజికల్ దీనిలో ట్రైన్ అయి ఉంటారు. అంటే అవతలాడి దగ్గర నుంచి ఎలాగైనా నిజం కక్కించాలి, లేకపోతే ఎన్కౌంటర్లు చేసేసే పరిస్థితి కూడా ఉంటుంది.
ఉంటుంది. అవును.
అంటే నిర్దాక్షిణ్యంగా వాడు నేరం చేసినా చేయకపోయినా వీళ్ళు కాల్చేస్తారు. ఏదో ఒక ప్రయోజనం కోసం ఎక్కడి నుంచో ఒక ఉత్తర్వు వస్తుంది, దాని ప్రకారం వీళ్ళు యాక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు తప్ప పాపపుణ్యాలతో మనకు సంబంధం లేదు అన్న టోన్లోనే ఉంటారు.
ఉంటారు. అవును.
అంటే వీళ్ళ బ్రెయిన్ కూడా ఎలా సెట్ చేస్తారంటే పాయసంలో గరిటలాగా మారుస్తారు. పాయసంలో గరిటెకి దాని రుచి తెలియదు, వేడి తెలియదు, ఉంటుంది అంతే. అదే పరిస్థితి ఎస్ఐలది కానీ కానిస్టేబుల్స్ది కానీ డిపార్ట్మెంట్లో.
ఓకే.
అందుకని వీళ్ళ ఆలోచనలు ఇవన్నీ కండిషనలైజ్ అయిపోతుంది. ట్రైనింగ్ అంటే అదే, పోలీస్ ట్రైనింగ్ అంటే అదే. అందుకని బయట వాళ్ళకి వీళ్ళు స్ట్రాంగ్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది కానీ వీళ్ళకేం లేదు.
లోపల వాళ్ళకు కూడా
వీళ్ళు నిరంతరం భయపడతారు. అంటే ఇప్పటికీ ఒక రకమైన దొరతనం పోలీస్ డిపార్ట్మెంట్లోనే కనిపిస్తుంది. ఆ మధ్య పతంజలి అని ఒక రైటర్ కాకీవనం అని ఒక నవల రాశాడు. ఆ నవలలో వాళ్ళ పరిస్థితులు, ఆయన జర్నలిస్ట్ కూడా, వాళ్ళ పరిస్థితి ఏమిటి, వాళ్ళు పెద్ద ఆఫీసర్ల ఇళ్లల్లో కానిస్టేబుళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు బట్టలు ఉతుకుతారు, అన్ని పనులు చేస్తారు.
సినిమాల్లో చూపిస్తూ ఉంటారు కదా అలాగే.
అలాగే అంటే ఆ రకమైన దొరతనం ఉంది డిపార్ట్మెంట్లో అని చాలామంది రాశారు. ఒక రిటైర్డ్ కానిస్టేబులే కాకి బతుకులు అని ఒక నవల రాశాడు తమ జీవితాల మీద. అతని మీద కేసు పెట్టింది డిపార్ట్మెంటు, తర్వాత అతను ఆ కేసుకు హాజరయ్యేవాడు, ఆ గొడవంతా నడిచింది. కానీ రాశాడు ఆయన. రాసిన దానికి కమిట్ అయి ఉన్నాను నేనని చెప్పాడు. స్పార్టకస్ అనే పేరుతో రాశాడు ఆయన నవల.
కాబట్టి డిపార్ట్మెంట్లో ఈ ఎస్ఐ స్థాయి వాళ్ళు, కానిస్టేబుల్ స్థాయి వాళ్ళ మీద విపరీతమైన ప్రెజర్స్ ఉంటాయి. ఆ ప్రెజర్స్ వలన కూడా ఇలాంటి సూసైడ్స్ జరుగుతాయి.